జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పరమ పవిత్రమైన ఈ కార్తీకమాసంలో నారికేళ్ల దీపం వెలిగిస్తే శివానుగ్రహం వెంటనే కలుగుతుందని, డబ్బు సమస్యలన్నీ తొలగిపోతాయని, కోరిన కోరికలు నెరవేరుతాయని వేద పండితులు చెబుతున్నారు. నారికేళ్ల దీపానికి ఎంతో శక్తి ఉంటుంది. కొబ్బరి చిప్పలో వెలిగించే దీపాన్ని నారికేళ్ల దీపమని అంటారు. కొబ్బరికాయ అంటే లక్ష్మీదేవికి చాలా ప్రీతికరమైనది. కొబ్బరికాయలో త్రిమూర్తులు కొలువై ఉంటారు. కాబట్టి ఈ శక్తివంతమైన కార్తీకమాసంలో నారికేల దీపాన్ని ఎప్పుడు వెలిగించాలి? ఈ దీపాన్ని ఎలా వెలిగించాలి? అలాగే కార్తీక మాసంలో పాటించాల్సిన పరిహారాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి ప్రతి ఒక్కరూ జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. కార్తీక మాసంలో చేసే దీపారాధనకు ఎంతో విశిష్టత ఉంటుంది. విశేషంగా ఈ కార్తీక మాసంలో నారికేల దీపాన్ని వెలిగిస్తే మీ పూజలకు రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. కార్తీక మాసం నెల రోజులు చాలా పవిత్రమైనవి. కాబట్టి ఈ కార్తీక మాసంలో ఎప్పుడైనా సరే నారికేల దీపాన్ని వెలిగించవచ్చు. ప్రదోషకాలంలో వెలిగిస్తే ఇంకా మంచిది. మరి ముఖ్యంగా కార్తీక సోమవారాల్లో నారికేళ్ల దీపాన్ని వెలిగిస్తే ఇంకా రెట్టింపు పుణ్యం లభిస్తుంది. కాబట్టి ఈ నారికేల దీపాన్ని వెలిగించే వారు తప్పనిసరిగా తలస్నానం చేయాలి. అలాగే ఇల్లంతా శుభ్రం చేసుకుని పసుపు నీళ్లతో ఇంటిని శుద్ధి చేసి పూజగదిని అందంగా అలంకరించుకోండి. మీ పూజ గదిలో ఉన్న శివుని చిత్రపటానికి ఎదురుగా నారికేల దీపాన్ని వెలిగించాలి. పూజ చేసే ఆడవారు తప్పనిసరిగా కాళ్లకు పసుపు రాసుకొని సాంప్రదాయ వస్త్రాలు ధరించాలి. ఇక మీ పూజ గదిలో ఉన్న శివుని చిత్రపటానికి గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టి పుష్పాలతో అందంగా అలంకరించుకోండి. జిల్లేడు పువ్వులు, గన్నేరు పువ్వులు, చామంతి పువ్వులు, సన్నజాజులు, నీలం రంగు శంకు పుష్పాలు, మల్లెపువ్వులు ఇలాంటి పుష్పాలతో శివుడిని పూజిస్తే మంచి ఫలితం ఉంటుంది. ఈ విధంగా శివుడిని అందంగా అలంకరించి మీ పూజ గదిలో కొన్ని అక్షింతలు పెట్టుకోండి. అలాగే ఒక రాగి చెంబు నిండా నీళ్లు పోసి మీ పూజ గదిలో ఈశాన్యంలో పెట్టుకోండి. ఈ నారికేల దీపాన్ని ఎలా వెలిగించాలంటే ముందుగా మీ పూజ గదిలో ఒక చిన్న ముగ్గు వేయండి. ఆ ముగ్గు పైన ఒక ఇత్తడి పళ్ళెం కానీ రాగి పళ్ళెం కానీ పెట్టుకోండి. ఆ పళ్ళెం చుట్టూ 5 చోట్ల గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. అలాగే పల్లె మధ్యలో గంధంతో స్వస్తిక్ గుర్తును వేయండి. తర్వాత గుప్పెడు బియ్యం తీసుకొని ఆ పళ్ళెంలో బియ్యం పోసి అందులో పసుపు కుంకం వేసి నారికేళ్ల దీపం వెలిగించడానికి పళ్ళెం సిద్ధం చేసుకోండి.
ఇత్తడి పళ్ళెం లేని వారు విస్తరాకును ఉపయోగించండి. ఇప్పుడు ఒక మంచి కొబ్బరికాయని తీసుకోండి. ఈ కొబ్బరికాయని ఖచ్చితంగా శుద్ధి చేయాలి. పసుపు నీటితో కొబ్బరికాయని శుభ్రం చేసి శివునికి నమస్కారం చేసుకొని ఆ కొబ్బరికాయని పగలగొట్టండి. కొబ్బరికాయ సమానంగా పగిలేలా చూసుకోండి. మూడు కళ్ళున్న కొబ్బరి చెప్పను తీసుకొని ఆ కొబ్బరి చెప్పకు గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టి అందులో ఆవు నెయ్యిని లేదా నువ్వుల నూనె కానీ పోయండి. ఆ తర్వాత రెండు ఒత్తులు ఒకటిగా కలిపి మూడు దీపం జ్యోతులు వెలిగించాలి. తూర్పు వైపున ఒక జ్యోతి, ఉత్తరం వైపున రెండో జ్యోతి, ఇక ఈశాన్యం వైపున మూడో జ్యోతి వెలిగించాలి. అంటే మొత్తం మీద 6 ఒత్తులతో 3 దీపాలు వెలిగించాలి. అయితే ఇలా వెలిగించలేని వారు 5 ఒత్తులను ఒకటిగా కలిపి ఒకే జ్యోతిని వెలిగించవచ్చు. దీన్నే నారికేల దీపం అని అంటారు. ఈ దీపాన్ని శివుని చిత్రపటానికి ఎదురుగా వెలిగించాలి. లేదా శివలింగానికి ఎదురుగా వెలిగించవచ్చు. ఈ నారికేల దీపాన్ని పుష్పాలతో అలంకరించి శివునికి హారతి కర్పూరం సమర్పించి, అలాగే నారికేల దీపానికి కూడా హారతి ఇచ్చి దీపానికి అక్షింతలు వేసి నమస్కారం చేసుకోండి. ఈ నారికేల దీపం వెలిగించగానే ఓం నమఃశివాయ అనే మంత్రాన్ని 21 సార్లు చదవండి. ఇక పూజలో శివునికి నైవేద్యంగా ఈ దీపం పక్కనే రెండవ కొబ్బరి చెప్పను పెట్టి అందులో పంచదార వేసి శివునికి నైవేద్యంగా సమర్పించండి. అంటే ఒక కొబ్బరి చిప్పలో నారికేల దీపం వెలిగించి మరో కొబ్బరి చిప్పలో నైవేద్యాన్ని సమర్పించాలి. ఈ విధంగా నారికేల దీపాన్ని వెలిగించాలి. ఈ దీపం కొండెక్కిన తర్వాత ఈ రెండో కొబ్బరి చెప్పను తీసి ఎవరో తిరగని ప్రదేశంలో పడేయాలి. లేదా ప్రవహించే నదిలో పడేయండి. అలాగే పళ్ళెంలో ఉన్న బియ్యంతో పొంగలి తయారుచేసి మీ కుటుంబం అంతా ప్రసాదంగా స్వీకరించండి. లేదా ఆ బియ్యంతో అక్షంతలు తయారు చేసుకొని మీ పూజ గదిలో పెట్టుకోండి. ఈ నారికేల దీపాన్ని ఎక్కడ వెలిగించాలి అని చాలామందికి సందేహం వస్తుంది. మీ పూజ గదిలోనే ఈ దీపాన్ని వెలిగించవచ్చు. అలాగే శివాలయంలో కూడా ఈ నారికేల దీపాన్ని వెలిగించవచ్చు. అదేవిధంగా తులసి కోట ముందు కూడా ఈ దీపాన్ని వెలిగించవచ్చు. ఈ నారికేల దీపాన్ని సాయంత్రం సమయంలో వెలిగిస్తే ఇంకా మంచి ఫలితం ఉంటుంది. దీపాన్ని ఎప్పుడైనా వెలిగించవచ్చు. మరి ముఖ్యంగా కార్తీక సోమవారం మరియు కార్తీక పౌర్ణమి రోజున వెలిగిస్తే అనంత కోటి పుణ్య ఫలితం లభిస్తుంది. ఈ విధంగా ఈ పవిత్రమైన కార్తీక మాసంలో శివునికి ఇష్టమైన నారికేల దీపాన్ని వెలిగించి అష్టైశ్వర్యాలను సిరిసంపదలను సులభంగా పొందండి.
ఇక ఎంతో శక్తివంతమైన ఈ కార్తీకమాసంలో కొన్ని శక్తివంతమైన పరిహారాలు పాటిస్తే భోగభాగ్యాలు సిద్ధించి మీ ఇంటి ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. ఆ పరిహారాలు ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. కార్తీక మాసంలో చేసే నది స్నానాలకు, ఉపవాసాలకు అలాగే దానధర్మాలకు ఎంతో విశిష్టత ఉంటుంది. కాబట్టి ఈ పవిత్రమైన కార్తీక మాసంలో ఒక్కసారైనా సరే పుణ్య నదులలో స్నానం చేయండి. సకల పాపాలన్నీ వెంటనే నశించి జన్మజన్మల అదృష్టం కలిసి వస్తుంది. అలాగే ప్రతి కార్తీక సోమవారం ఖచ్చితంగా ఉపవాసం ఉండాలి. కార్తీక సోమవారం ఉపవాసం ఉంటే ఆడవారికి దీర్ఘ సుమంగళ యోగం సిద్ధిస్తుంది. అలాగే మీ కుటుంబానికి సిరిసంపదలు కలుగుతాయి. ఒక్క కార్తీక సోమవారం ఉపవాసం ఉన్నా కోటి సోమవారాలు ఉన్నంత పుణ్యఫలం లభిస్తుంది. ముఖ్యంగా ఈ కార్తీకమాసంలో గృహప్రవేశాలు చేస్తే చాలా మంచిది. ఎవరైతే గృహప్రవేశాలు చేస్తారో అలాంటి ఇళ్లలో ధనధాన్యాలకు కొరత ఏర్పడకుండా మీ ఇల్లంతా సుఖసంతోషాలతో నిండిపోతుంది. అలాగే ఈ కార్తీకమాసంలో ప్రతిరోజు సాయంత్రం సమయంలో మీ ఇల్లంతా సాంబ్రాణి పోగను వేయండి. మీ ఇంటికి ఉన్న అష్టదరిద్రాలు తొలగిపోయి మీ ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీ ప్రవేశిస్తుంది. ఈ నెల రోజులు దీపారాధన చేయలేని వారు కనీసం కార్తీక సోమవారం, కార్తీక ఏకాదశి, ద్వాదశి అలాగే పౌర్ణమి తిథుల్లో నియమనిష్టలతో ఉపవాసం ఉండి శివాలయాల్లో దీపాలు వెలిగిస్తే మీ పూజలకు రెట్టింపు పుణ్యఫలితం లభిస్తుంది. అలాగే ప్రతి కార్తీక సోమవారం సాయంత్రం సమయంలో ఇంటి ముందు తప్పకుండా దీపాలు వెలిగించండి. అలాగే మీ ఇంటి ప్రధాన ద్వారం పైన గంధంతో స్వస్తిక్ గుర్తును గీయండి. మీ ఇంట్లో ఉన్న దుష్టశక్తులన్నీ తొలగిపోయి విశేషంగా ఈ కార్తీకమాసంలో ప్రతి ఒక్కరూ ఆకాశ దీపాన్ని వెలిగించాలి. ఆకాశ దీపాన్ని వెలిగించిన ఆకాశ దీపానికి నమస్కారం చేసుకున్నా కొన్ని వేల రెట్లు పుణ్యఫలితం లభిస్తుందట. అలాగే ఈ కార్తీకమాసంలో ప్రతిరోజు స్నానం చేసేటప్పుడు నీటిలో కొంచెం గంగాజలం కలుపుకొని స్నానం చేయండి. గంగాజలం లేని వారు నీటిలో పసుపు కలిపి స్నానం చేయండి. జాతక దోషాలన్నీ తొలగిపోయి ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఉంటారు. అలాగే ఈ నెలలో తప్పనిసరిగా గోమాతను ఎక్కువగా పూజించండి. గోమాతలో 33 కోట్ల మంది దేవతలు నివసిస్తారు. కాబట్టి గోవుకు ఆహారాన్ని తినిపించడం, గోవుకు ప్రదక్షిణాలు చేయడం ద్వారా ముక్కోటి దేవతల ఆశీర్వాదం మీ ఇంటిపై ఎల్లవేళలా ఉంటుంది. అలాగే ఈ నెలలో తప్పనిసరిగా రావి చెట్టును పూజించాలి. రావి చెట్టులో త్రిమూర్తులు నివసిస్తారు కాబట్టి రావి చెట్టు కింద దీపాలు వెలిగించి ప్రదక్షిణాలు చేస్తే కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయి. అలాగే రావి చెట్టుకు పచ్చిపాలు పోసి నమస్కారం చేసుకుంటే జాతకంలో ఉన్న దోషాలన్నీ వెంటనే తొలగిపోతాయి.
విశేషంగా కార్తీక పౌర్ణమి నాడు పగలంతా ఉపవాసం ఉండి శివాలయంలో 365 ఒత్తులతో దీపం వెలిగిస్తే సమస్త పాపాలన్నీ నశించి ఇక జీవితాంతం భోగభాగ్యాలు చేకూరుతాయని, మోక్ష ప్రాప్తి కలుగుతుందని నమ్మకం. ఇక ఈ కార్తీక మాసంలో తప్పనిసరిగా స్త్రీలు ప్రతిరోజు ఉదయాన్నే నిద్ర లేచి ఇంటి ముందు బియ్యం పిండితో ముగ్గు వేయాలి. బియ్యం పిండితో ముగ్గు వేస్తే మీ ఇంట్లోకి వెంటనే మహాలక్ష్మి దేవి అడుగుపెడుతుంది. అలాగే ఈ నెలలో చేసే దానాలకు విశేషమైన పుణ్య ఫలితం దక్కుతుంది. పేదలకు ఆహారాన్ని దానం చేయడం, అలాగే వస్త్ర దానం చేయడం ద్వారా శివానుగ్రహం వెంటనే కలుగుతుంది. జై శ్రీరామ్.